తేదీ 15/11/2024. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం తెలుసుకుందాం. కుక్కటి శాస్త్రంలో శుక్రవారం, భరణి నక్షత్రం, పౌర్ణమి రోజు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పౌర్ణమి 15/11/2024 ఉదయం 6:19 నుండి 16/11/2024 ఉదయం 2:58 వరకు. అంటే 15వ తారీఖు పూర్తిగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజు వెన్నెల శుక్లపక్షం ఆధారంగానే రంగు అనేది ఆడటం అనేది జరుగుతుంది. పౌర్ణమి రోజు 100కి 100% రంగు ఆడుతుంది. అదేవిధంగా జంపు ఈకలు, బాగా పొడవున్న ఈకలు కలిగిన కోడి పుంజులు మాత్రమే, కొత్త ఈకలు బాగా పొడవు కలిగిన ఈకలు గల కోడి పుంజులు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. రంగు అనేది ఆడుతుంది కాబట్టి ఈక అనేది చాలా పెద్దగా ఉండాల్సిన అవసరం అనేది ఎక్కువగా అవసరం. నక్షత్ర ఫలితాలు. భరణి నక్షత్రం 15/11/2024 ఉదయం 33 నిమిషాల నుండి 15/11/2024 రాత్రి 9:55 వరకు. గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మీద మరియు ఇటుక ఎరుపు కోడి మీద, పిచుకు రంగు గౌడ నెమిలి మీద మరియు ఎర్ర పొడ మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శుక్రవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కోడి డేగను మరియు కోడి రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి కక్కిరాయి విజయం 95%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కక్కెరకు ఎదర భాగంలో బోర మీద ఎరుపు రంగు అనేది ఉండవలసిన అవసరం అనేది కంపల్సరీగా ఉంది. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ఫస్ట్ ఫోటోలో పెట్టిన ఆధారంగా కోడి డేగలను, కోడి రసంగులను, కోడి కక్కిరాయలను ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని కోడి అబరాసులు కూడా ఉంటాయి, వాటిని కూడా ఈ పందెంలో వినియోగించుకుంటే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈక అనేది చాలా పెద్దగా ఉండాలి, జంపుగా ఉండాలి. అదేవిధంగా కొత్త ఈక అవి కూడా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. పాత ఈకలని అంతగా విజయాలు సాధించవు. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకి నెమిలి.
కాకినెమిలి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా ఈ కాకినెమిలి పందెంలోనే కాకినెమిలి కింద పోట్లాడే నల్లకట్టు అబ్రాసులు కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాబట్టి కాకినెమిళ్ళు మనం ఎంచుకునేటప్పుడు నల్లకాళ్ళు, నల్ల కళ్ళు, నల్లబోర ఉన్న పూర్తి కాకినెమిలినే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అవి వినియోగించుకున్న పక్షంలో అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. తెల్లకాళ్ళ కాకినెమిలి మీద కూడా అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. అబ్రాసుల మీద విజయం సాధించాలంటే కాకినెమిలికి ఈ ఉండవలసిన లక్షణాలని కంపల్సరీగా ఉండాలి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలిలో నల్లకాళ్ళు, నల్ల కళ్ళు, నల్ల ముక్కు అన్నీ ఉన్న నల్ల ఉన్న కాకినెమిలిలో వినియోగించుకోవాలి. లేకపోతే అబ్రాసులను కూడా, కాకినెమిలి అబ్రాసులను కూడా ఈ పందెంలో వినియోగించుకుంటే విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. మూడవ జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కోడి పింగళ. కోడి సీతువ విజయం 99%, కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనేవి ఉన్నాయి. ఈ పశ్చిమ గల తెల్లగోళ్లను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఈ తెల్లగోళ్లను వినియోగించుకోవటం వల్ల కూడా పందాలు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. కోడి పింగళాలు ఎక్కువగా తెల్లగోళ్లను, తెల్ల కక్కిరాయలను మాత్రమే ఎక్కువగా వినియోగించుకుంటే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి కాకినెమిలి విజయం 99%. పిచ్చుక రంగు గౌడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెక్కల్లో తెలుపు, తోకలో తెలుపు, మెడలో తెలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉంటుంది. కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలన్నీ. కోడి పింగళ. కోడి పింగళలో విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కక్కిరాయలు, ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగా కక్కిరాయలను మరియు తెల్ల కక్కిరాయలను ఎక్కువ తెల్లకోళ్ళు ఈ పందాల్లో విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. అదేవిధంగా కాకినెమిలిలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉన్న కాకినెమిలను కూడా ఈ పందెంలో వినియోగించుకో. ఎక్కువగా ఈ కక్కిరలో 3 వంతులు తెలుపు ఉంటేనే ఈ కక్కిరిని వినియోగించుకోవాలి. లేకపోతే తెల్ల కక్కిరలను, తెల్లగోళ్లను వినియోగించుకుంటే మంచిది. కోడి పింగళ. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి డాగ విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కోడి డాగ బదులుగా గేరువాలను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువ కోడి చూపున్న అబ్రాసులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళాలో ఎక్కువగా సీతువాలను వినియోగించుకోవాలి, లేకపోతే తెల్ల కక్కిరాయలను వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కాకిడాగను తెల్లకాళ్ళు ఎదర నల్లబోరున్న కాకిడాగలను ఈ పందెంలో వినియోగించుకోవాలి. వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎదర నల్లబోర వల్ల కాకి పోట్లాడటం అనేది జరుగుతుంది. రెక్కలపైన, మెడలో మరియు నడుము పైన ఉండే మెరుపుల వల్ల డేకా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ పుంజుని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎదర గౌడ్ అనేది ఉండకూడదు. గౌడ్ అనేది ఉండటం వల్ల డేకా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగా తెల్ల నెమిలి పింగళ కన్నా కూడా కాకి నెమిలి పింగళాలు ఈ పందెంలో విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి, కేవలం ఐదో జాములో మాత్రమే. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళాలో ఈ ఫోటోలో పెట్టిన నెమిలి పింగళాను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కాకి నెమిలిలో నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి సాయంత్రం ఐదో జాములో. కాబట్టి కాకి నెమిలిలో ఉండే నెమిలి పింగళాలను ఈ పందెంలో వినియోగించుకోవటం కూడా మనకి మంచిదిగా జరుగుతుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ ఈరోజు పౌర్ణమి ఆధారంగానే పొడవు గల ఈకలను, కొత్త ఈకలను మాత్రమే ఈరోజు శుక్రవారం శుక్లపక్షం రోజు వినియోగించుకోవాలి. వినియోగించుకోవటం వల్లే పందాల్లో విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.